హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను శిరీష మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం మెడికల్ కాలేజీని ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం పిపీపి మోడ్ లో ప్రైవేటీకరణకు నిరసనగా వేలాది మంది మార్కాపురం నియోజకవర్గంలో ప్రకాశం జిల్లా నుంచి కానీ పశ్చిమ ప్రకాశం జిల్లా నుంచి వేలాది మంది కార్యకర్తలు నాయకులు వచ్చేసి ఈ ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పేసి దాని మద్దతుగా వచ్చేసిన వైఎస్ఆర్ సిపి కార్యకర్తలందరికీ ముఖ్యంగా అన్న రాంబాబు అన్న గారికి నాగార్జున గారికి చంద్రన్న గారికి రవణ గారికి నారాయణ గారికి జడ్పీ చైర్పర్సన్ గారికి మరి నమస్కారాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒకే ఒక్కసారి పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకు వచ్చిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగడ్ గొమ్మ తప్ప ఇంకెవరు చెప్పి సభా మంది తెలియజేస్తున్నా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకురావడం ఆశా మేషి కాదు అది జగన్మోహన్ గారి విజన్ ఒక చరిత్ర చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు సుమారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాని చేతగా దౌర్భాగ్య పొజిషన్ లో చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈ రోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర పునత్వం చేస్తున్నా నిజంగా చాలా బాధకరం జగన్మోహన్ గారి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఏడు మెడికల్ కాలేజీలు అయిపోయి విద్యార్థులు ఉన్నాయి ఎడ్యుకేషన్ వ్యవస్థ కూడా జరుగుతుంది ఈ పది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయాలి దాంట్లో ఫస్ట్ విడతలో మాకాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్య ఆలోచనతో ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలకందరికీ మెరుగైన వాయిద్యం విద్య అందకూడదని చెప్పేసి వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విడమర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇక ఈ ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉంది ఏ పేషెంట్ అయినా ఏ విద్యార్థి అయినా ఫ్రీగా పోతున్నాడు ఫ్రీ మెడికల్ కాలేజ్ చూపించుకుంటున్నారు కానీ ఇది ప్రైవేటీకరణ చేస్తే ఏ పేషెంట్ అయినా పేదవాడైనా ఫ్రీగా వచ్చి విద్యగా విద్య చదువుకోగలుగుతాడా వైద్యం చూపించుకోగలుగుతాడా మీరు ప్రైవేటీకరణ చేస్తే ఓపీలు చూసే పరిస్థితి లేదు మెరుగైన విద్య ఇవ్వడు వైద్య ఇవ్వడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో సుమారుగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ స్టూడెంట్స్ ప్రొవైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావంతలు చేస్తున్నారు మీరు కావాలని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి విలువైన విద్యా విద్యార్థులు ప్రాణాలను హరించి పేద ప్రజలని ప్రాణాలు హరించడం కోసం చేస్తున్నారు దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ఇటువంటి ఆలోచన మారుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను ఇది ఈ రోజు పోరాటం శాంపుల్ పోరాటమే ఇంకా మీరు ఇటువంటిది ఆపపోతే ప్రైవేటీకరణ ఆపపోతే ఇంకా ఉద్యమం చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాకి రై పేదవాళ్ళకి కానీ విద్యార్థుల కోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రాంబాబు మరీ మరీ మరి ధన్యవాదాలు చెప్పుకుంటూ విద్యార్థులు వైద్య విభాగం యువజన విభాగాలు కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నా జై జగన్ కళ్ళు ఇప్పుడు చాలా మంది మన హోమ్ మినిస్టర్ కూడా చెప్తున్నారు పునాది స్థాయిలో ఉందని చెప్తున్నారు కళ్ళుకి ఉన్న వాళ్ళందరూ కనిపించే వాళ్ళందరూ దయచేసి ఉంటే మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు కట్టేసి ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ గతంలో ఎప్పుడు లేనిదిగా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ చేసి మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చిన సంవత్సరంలో ఒక సిమెంట్ మూట కూడా అమరావతిలో ఇలా కానీ రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు మీ రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చేవి సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆర్బీఐ నుంచి కానీ మీరు దాంట్లో ఒక మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు కేటాయిస్తే మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యేది పశ్చిమ ప్రకాశం జిల్లా వాళ్ళకి పేదవాళ్ళు విద్య చదువుకునే విద్య చదువుకునే వాళ్ళు మెరుగైన పేషెంట్లు కూడా వసతులు వచ్చాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మీ కోసం మీ స్వార్థ కోసం మీ బినామీల కోసం ఇటువంటి మెడికల్ కాలేజీ ఫ్యూచర్లో ఎవరు కట్టలేరు ఇటువంటి మెడికల్ కాలేజీలు కూడా ఇది ఒక ఆస్తి గవర్నమెంట్ ఆస్తి ఈ గవర్నమెంట్ ఆస్తిని ప్రైవేటీకరణ చేయద్దని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసుకున్నాము